రాజు భవనాల రాజు సుందరశీల మహారాజు భవనాల వేటి భార్య తోటి కమల అన్నం తినిపోతాను.
వాళ్ళు వాళ్ళు బుల్లెట్ తెస్తారు సానిగా అవు కదా. నువ్వు దిగుతావా, వాళ్ళని దించుతావా?
అడికల్లి రాజులే రామచరణ,
ఇటోళ్ళనా?
అడికల్లి రాజులే రాజు వస్తా ఉన్నాడా రామచరణ రాజు సుందరశీల మహారాజు భవనాల వేటికి చేరవచ్చిందమ్మా.
ఆగో బొత్తలు మంచి గట్టిగా
ఆనాడు కనుక రాజు ఎప్పుడైతే రాజు పెద్ద దర్వాజ కాడికి వచ్చిండో
ఆలయ్యనా?
పేరు పెట్టి నా భార్య ప్రేమతో పిలుస్తాడనుకున్నాడు. బాబా బాబా సుందరాదేవి
మంచి
అమ్మా.
రామ రామ దేవి శారదా.
సానిగా
గుణవంతులార గుణవంతులార కూర్చున్న పెద్దలారా,
మనం తిని ఉంటే ఇంతమంది అత్తురా? తిని ఇంట్లో వంటే ఇంతమంది అత్తురా?
నాటి లెక్కలేల నాటి కథలన్నారు, ఇలా నాటి కథలేల నాటి ఎతలన్నారమ్మా.
మనం ఇంట్లో ఉంది ఇప్పుడు.
ఆనాడు గల్ల తల్లి గల్ల పుణ్యం గల్ల చరిత్ర ఈనాడు ఒగ్గు కథ పుట్టినాదమ్మా. ఒగ్గు కథ అంటే మహాభారతం కాదు, రామాయణం కాదు, మొన్న నడిచినటువంటి బలగం సినిమా కాదు అవ్వా. నోటి మాటలే ఒగ్గు కథ అన్నారవ్వా. వింటేనేమో మీకు పుణ్యం, లేకపోతే మా కర్మ గింతే అనుకుంటాం తల్లులారా. కథ కాడికొచ్చి అలరు పెట్టకుండి అవ్వా. అమ్మవారు ఏనాడు సుందరి దేవి భర్త వచ్చే రాకడ కళ్ళ చూసినా అయ్యయ్యయ్యో, ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మొగడాని గునిపియ్యరాదు, ముసలివాడు మొగడాని మూతి పోట్లు పడవరాదు, సాగుబోతోడు మొగడాని విన్ని తన్నుల బాధ చెయ్యరాదవ్వా. నా భర్త కన్నా ఎక్కువ నాకెవరున్నారు? కనబడని భగవంతుని కన్నా కనబడే నా భర్తే భగవంతుడు అనుకున్నా. నాదా వస్తున్నా, నా భర్త పాదాలు కడుక్కొని పైన చల్లుకొని ఏనాడు కనుక నేను లోగిళ్ళ బయటికి రమ్మంట అని వెనకట తల్లులట భర్త వచ్చే రాకట ఫోన్ చేయపోదురట.
ఉన్నదే ఉన్నది కానీ తొందరగా ఎత్తేస్తాను.
భర్త వచ్చినాక ఏనాడు కంచం ముందట పెట్టి తినవయ్యా నాదాని తిని భర్త తిని ఇడిచిపెట్టింది భార్య ఎంగిలి పల్లెవు తిందు నాని. నా ఇప్పటి నా దూపడుతుండే నా సౌతులున్నారా చీకాని ఎంగిలి నేను తింటనా? వాడు పొద్దుకు నాలుగు అంబార్లు బుక్తాను, పొద్దుకు రెండు ఇమళ్ళు బుక్తాను, తెల్లారితే గుడుంబ కాడ నుంచి వాడు దిగుతలేడు.
రాజేశ్వరి రాజేశ్వరి అంటే
వాని నోట్ల కుక్కలుచ్చపోయి పోయేది సోయి ఉంటలేదు. నాకు నేను ఆయన ఎంగిలి తింటనాని మూతులు ఇటు పెట్టి ముక్కులు ఇటు పెట్టి భర్తని ఏనాడు కనుక ఎడమకాలతో దన్నుకుంటూ లేపుతున్నారమ్మా. కానీ నేను అటువంటి ఆడదాన్ని కాదు.
కట్టడు అనుకుంటే
నా భర్త ఎడ్డోడైన భర్తే, గుడ్డోడైన భర్తే అనుకున్నదా? నాదా వస్తున్న నా భర్త పాదాలు కడుక్కొని లోగిళ్ళ బయటికి రమ్మంట అని కన్న తల్లి సుందరిదేవి ఎట్లా పోతా ఉన్నదమ్మ నేడు.
సింగులేవట. సింగులు యాభై చూడాలి. ఏయ్ ఏయ్ ఏయ్
చెమ్ముతో కాలు పెట్టినా రామచరణ, ఆ చేతాని నన్ను పట్టినా,
కానీ మనవి కూడా కట్టలేదు.
చేతాని నన్ను పట్టినా,
ఇచ్చేసిన
ఆ దొంగ దాటినాడా
చీర కోసం ఇద్దరు రోజు పెట్టుకున్నాను అంటే నేను.
పడుతున్న వేటిగదా ఆ పలకలు చేసినాదా రామచరణ, పలకలు చేసినాదా, ఆ వలపలు చేసినాదా, ఆ వందనాలు చేసినాదా, ఆ.